హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేతి మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. మరి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఒక గ్లాసు శనగపిండిని తీసుకొని జల్లించుకోవాలి. జల్లించుకున్న దాన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిందాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఏ గ్లాసు శనగపిండి తీసుకుంటామో అదే గ్లాసు నెయ్యి తీసుకొని కరగబెట్టుకోవాలి. దాంట్లో హాఫ్ పిండిలో పోసుకొని ఉండలు లేకుండా తిప్పుకోవాలి. తిప్పుతూ ఉండాలి, ఉండలు లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాకానికి రెడీ చేసుకోవాలి. అదే గ్లాస్తో షుగర్ తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని తీగ పాకం రానివ్వాలి. ముదురు పాకం రానివ్వకూడదండి, మళ్ళీ పాడైపోద్ది. తీగ పాకం రానియాలి. రెడీ అయిపోయింది పాకము. తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. తిప్పుతూ ఉండాలి, మధ్య మధ్యలో నెయ్యి వేసుకొని తిప్పుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని పోయడానికి ఒక బాక్స్లో నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెయ్యి వేసుకొని తిప్పుకుంటూ ఉంటుంటే Mysore Pak is ready అయిపోయింది. ఇది రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే, ఒక ప్లేట్లో ఈ మిశ్రమాన్ని తీసుకొని ఉండ చేసుకోవాలి. లడ్డూ లాగైతే ఇక రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయింది. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం కదా, దీన్ని చల్లారాక పక్కన పెట్టుకోవాలి. చల్లారిందండి. ఇది చల్లారాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈజీగా ఊడిపడిపోద్ది. తర్వాత ముక్కలు చేసేసుకోవాలి. మనం ఏ షేప్లో నచ్చితే మనకు ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇది రెడీ అయిపోయిందండి Mysore Pak, నేతి మైసూర్ పాక్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీ పిల్లలకి టేస్ట్ చేయించండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.